Annamayya జిల్లా రాజంపేట తెలుగుదేశం పార్టీ రాజంపేట ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు జన్మదిన వేడుకలను తెలుగు తమ్ముళ్ళు శతమానం భవతి అంటూ అత్యంత ఘనంగా నిర్వహించారు. రాజంపేట R&B బంగ్లా సమీపంలో ఏర్పాటు చేసిన ఈ భారీ కార్యక్రమంలో నియోజకవర్గ వ్యాప్తంగా తెలుగు తమ్ముళ్ళు, పార్టీ శ్రేణులు పెద్ద ఎత్తున పాల్గొన్నారు. అభిమానం ఉప్పొంగగా 50 కిలోల భారీ కేక్ను కట్ చేసి జగన్మోహన్ రాజుకు జన్మదిన శుభాకాంక్షలు తెలిపారు. వేడుక ప్రాంగణమంతా టపాకాయల శబ్దాలు, బ్యాండ్ మేళాలతో హోరెత్తింది. వేదమంత్రాల నడుమ పూల జల్లులు కురిపిస్తూ గజమాలతో ఘన స్వాగతం పలికి జన్మదిన వేడుకలను మరింత విశేషంగా నిర్వహించారు. జగన్మోహన్ రాజు ఆరోగ్యంగా, ఆయురారోగ్యాలతో ఉండాలని, ప్రజాసేవలో మరింత విజయాలు సాధించాలని తెలుగు తమ్ముళ్లు మనస్ఫూర్తిగా ఆకాంక్షించారు. అన్నమయ్య జిల్లా రాజంపేట తెలుగుదేశం పార్టీ రాజంపేట ఇన్ఛార్జ్ చమర్తి జగన్మోహన్ రాజు జన్మదిన వేడుకలను తెలుగు తమ్ముళ్లు శతమానం భవతి అంటూ అత్యంత ఘనంగా నిర్వహించారు.
Happy, happy, happy birthday. It's your birthday today. Happy, happy, happy birthday. And you're 54 today.
Really?